వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదో తేదీ బుధవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున హఠాత్తుగా ఉన్నట్టుండి మధ్యాహ్నం ఒకటి తర్వాత ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాము. చాలామంది ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజుల్లో వంద శాతం చేయబడును. అన్ని సమస్యలు తప్పకుండా ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్తారు. తొమ్మిది రోజులలో పరిష్కారం దొరుకుతుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జ అనూహ్యమైనటువంటి ఎన్నో పరిణామాలతో చోటు చేసుకోబోతున్నాయన్నమాట. ఇంకా మీ యొక్క భవిష్యత్తు యొక్క మీ యొక్క అనుభవాలు అన్నిటికీ కూడా సంబంధించినది. మరి ముఖ్యంగా ఈరోజు ఏం జరుగుతుంది అనే దాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు మీరు నిలిచినట్లు కనిపించిన లోపల అలలు ఎన్నో ఆలోచనలు అలాగే కలలు ఉంటాయన్నమాట. అసలు ఈ యొక్క రాశివారు ముఖ్యంగా చెప్పుకోవాలంటే చాలా చాలా మంచి స్వభావం కలిగిన వారండి. ఏదైనా కానీ మీ జీవితంలో గడపని విధంగా మరి మీరు మీ జీవితంలో ఎవరు సహాయం చేయని విధంగా ఈరోజు చేయబోతుంది. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మిమ్మల్ని మీరు చూసుకునే ప్రతిక్షణం మీ యొక్క శ్రమకు ఎదురు చూస్తున్న ప్రతిఫలం మీ వైపే నడుస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయం సాధిస్తారు. కొందరు వ్యక్తుల యొక్క సహకారం కూడా మీరు లభించబోతుందన్నమాట మీకు. అసలు ఇది ఇలా జరగడానికి కారణం ముఖ్యంగా మూడు గ్రహాలు కారణంగా ఉండబోతున్నాయండి. అసలు ఈ మూడు గ్రహాలు ఏంటంటే శుక్రుడు స్త్రీ శక్తి అనుగ్రహాన్ని ఇస్తాడు, బుధుడు అవ అవ అంటే అవకాశాల గ్రహం, మరి చంద్రుడు ఆరోగ్యం, మరి అంతరంగ శాంతి గ్రహం అని చెప్పాలి. ఈ యొక్క డిసెంబర్ పది మధ్యాహ్నం ఒకటి తర్వాత ఈ మూడు గ్రహాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారి జాతక చక్రంలో త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది వచ్చే శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికం కాదండి. ఇది దైవం నిర్ణయించినటువంటి ఒక దివ్యత, ఒక దైవం మీకు ఇచ్చే ఒక వరం లాంటిది.
ఎవరికి రాయనంత రాత మీకు రాసినట్లుగా ఒక్కసారి మీ జీవితంలో మీరు ఒకసారి బాగా ఆలోచిస్తే కనుక మీకు ఒక స్త్రీ వల్ల వచ్చే అవకాశాలు కానీ, ఆరోగ్యం కానీ, అలాగే అన్నిటికన్నా అత్యంత ప్రాధాన్యమైనది మనశ్శాంతి, ఇవన్నీ కూడా ఆ స్త్రీ అనేది అనేవారు ఇవ్వబోతున్నారనమాట. ఆ స్త్రీ కారణంగానే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి ఒక స్త్రీ వల్ల. ఇంకా మీ జీవితంలో మరి ముందుకు చూస్తే కనుక అంటే మొదటగా మీకు వచ్చే లాభాల అవకాశం ఆ స్త్రీమూర్తి వల్ల మీరు రాబోయే అదృష్టం మీకు డిసెంబర్ పది మధ్యాహ్నం ఒకటి దాటిన వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుందండి. ఆమె మీరు ఇంతకుముందు కలిసినట్లుగా ఉండవచ్చు, కలవనట్లుగా కూడా ఉండవచ్చు. ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వార్త అండి, శుభవార్త. ఇంకా రెండవది వచ్చేసి మీ ప్రతిభను గుర్తించే వ్యక్తిని పరిచయం చేయడం. మీకోసం ఎదురు చూస్తున్న ఒక పని మీకే ప్రత్యేకంగా తాత్కాలిక యోగం, మీ ముందే ఉన్న అవకాశం మళ్ళీ మీ వైపుకు రావడం, ఇవన్నీ కూడా ఆమె ఒక్క మాట, ఒక్క సూచన, ఒక్క పరిచయం మీ జీవితాన్ని మార్చగలిగేటువంటి విధంగా ఒక్కసారిగా ఉండబోతుంది. ఈ శుభం అవకాశం పేరుతో వస్తుంది, కానీ దాని వెనక దైవ అనుగ్రహం, ఆ స్త్రీ ఆశీర్వాదం ఎన్నో దాగి ఉన్నాయని చెప్పవచ్చు అనమాట. మరి రెండవది వచ్చేసి ఏంటంటే ఆర్థిక లాభం అండి. అనుకోని చోట నుండి వచ్చినట్లే వస్తుంది. ఈ స్త్రీమూర్తి వల్ల మీకు ధన లాభం కలుగుతుంది. ఈ విధంగా ఉండవచ్చు అనమాట. అదేమిటంటే కనుక ఆలస్యమైనటువంటి డబ్బు ఆమె మాట వల్ల మరి తిరిగి మీకు తిరిగి రావడం కానీ, ఇంకా రెండవది ఏంటంటే మీ యొక్క శ్రమకు గుర్తింపు లభించడం కానీ, ప్రతిఫలాన్ని ఆమె గమనిస్తూ ఇవన్నీ ఈరోజు పడుతున్న కష్టాలు, ఇబ్బందులను, మీరు పడుతున్న అవస్థలను గ్రహించిన ఆమె, మీ యొక్క శ్రమను గుర్తించిన ఆమె ఇతరులకు మీ గురించి తెలియచేసే మీకు రావాల్సిన ఫలితాన్ని తెప్పి తెప్పించడం, ఎవరి మీద చేసే సహాయాన్ని తిరిగి గుర్తించడం, మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వడం, చిన్న బహుమానం కానీ పెద్ద శుభారంభం కానీ అని చెప్పాలన్నమాట. ముఖ్యంగా ఈ డబ్బు దీర్ఘకాలిక శ్రేయస్సును ఇస్తుంది. అంటే మీరు ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నా, లేదా మీరు ఏదైనా ముఖ్యంగా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని మీ మనస్సులో ఉంది, కానీ ఎంతో కాలంగా మీరు చేస్తుంది మీ మనస్సులో ఉంటున్నది ఆమెను అడగలేరు, కానీ అటువంటి విషయాల్లో కూడా ఊహించని విధంగా ఏమో మీరు ఆర్థికంగా సహాయం చేస్తుంది. ఇది మీకు దీర్ఘకాలికంగా భవిష్యత్తులో మీ కలలను నెరవేర్చుకోవడానికి ఎంతో అవకాశాన్ని ఇస్తుందని కూడా చెప్పాలి. మరి అత్యంత ముఖ్యమైనది ఆరోగ్యం లాభం. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది మధ్యాహ్నం ఒకటి తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి మూడు ప్రధానమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయని చెప్పుకున్నాం కదా. వాటిలో ముఖ్యమైనది మానసిక ఒత్తిడి అండి, తగ్గిపోతుంది. శరీరంలో అలసట తగ్గిపోతుంది. రాత్రి నిద్ర కూడా మెరుగవుతుంది. ఈ లాభం కూడా ఒక స్త్రీ చెప్పిన మాట, ఆమె చెప్పిన పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ముందు స్త్రీ చేసిన ఒక ప్రార్థన, ఒక స్త్రీ ఇచ్చిన ద ఒక ధైర్యం మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేలా దైవ ఆశీస్సులు కూడా కలిగేలా చేస్తుందన్నమాట.
మీ జీవితంలో ఆరోగ్యం ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదు ఆరోగ్యం లేకపోతే. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. శుభ ఫలితం అత్యంత పవిత్రమైనది మీరు భావించాలి. ఆమె ఎవరు, ఆ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ చెప్పాలంటే కనుక మీ కుటుంబంలో పెద్దవారే ఉండవచ్చండి, బంధువులు బంధువులై ఉండవచ్చు, లేకుంటే స్నేహితురాలై ఉండవచ్చు, మీకు మార్గదర్శకంగా నిలిచే గురువై ఉండవచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. అనుకోకుండా ఆ రోజు మీకు ఎదురుపడే ఒక అపరిచితురాలే కూడా ఉండవచ్చు. కానీ ఆమె ఉన్న శక్తి, ఆమె ఉన్న శక్తి దైవత దైవ దైవత శక్తి అనమాట. ఆమె హస్తవాస్తి గొప్పది. మీ జీవితం ఒక ముందడుగు వేయడానికి ఆమెకు దారి చూపిందని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ యొక్క శుభ నిర్ణయం, ఇది శుభ కలకాలం జాగ్రత్త మీతోనే ఉండాలి. ఈ యొక్క శుభం అంటే చిన్న పరిహారం. ఈరోజు ఒక ఎవరినైనా అంటే మీరు స్త్రీలను గౌరవించండి. ఈరోజు ఎవరినైనా కానీ స్త్రీలను గౌరవించండి. ఆమెకు ఒక చిన్న స్వీట్ లేదా లేకుంటే కొన్ని పుష్పాలను ఇవ్వడం కానీ మంచిది. ఇంట్లో దీపం వెలిగించి ఇలా చెప్పండి, దేవి శక్తి నా యొక్క దారిని వెలిగించు అని పలకండి. దేవతా శక్తిని అంటే ఆమె ఏ దేవత అయినా పర్లేదండి, ఒక శక్తి రూపం అన్నమాట. దేవతా శక్తి నన్ను అనుగ్రహించండి అని పలకండి. ఇలా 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 ఏదైనా సరే మీ యొక్క శుభాలను స్థిరం అస్థిరం చేస్తాయని చెప్పాలి. మరి మీ పైన చెప్పిన మిగతా పరిహారాలు చేస్తే కనుక అన్ని శుభాలను స్థిరం చేస్తాయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ పదో తేదీ ఈ యొక్క రోజున ఈ యొక్క రాశి వారికి ఏళ్ళ తరబడి ఎదురు చూస్తున్నటువంటి మార్పులు తీసుకొని వస్తుంది. స్త్రీ ద్వారా వచ్చే అవకాశం, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం అన్నీ కూడా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆ పదాన్ని మార్చబోతున్న, మీ జీవిత పదాన్ని మార్చబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీ యొక్క దారి వెలుగులోకి వెలుగుతో నిండాలి. మీ యొక్క హృదయం అనేది శాంతితో ఉండాలి. మీ యొక్క భవిష్యత్ అనేది దేవత అనుగ్రహంతో కలకలలాడాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి నిర్ణయాలు, మంచి ఫలితాలు, మీకు మంచి పరిహారాలు రోజు కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఏ దేవత ఆరాధన చేయాలి, ఏ రంగు కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి డైలీ కూడా ఒక అప్డేట్ అనేది వస్తుందండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈరోజు కలిసి వచ్చే రంగు వచ్చేసి అంటే రేపటి రోజున బుధవారం కాబట్టి ఆకుపచ్చ రంగు మీకు కలిసి వస్తుందండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రెండు మరియు తొమ్మిది అనమాట. కలిసి వచ్చే దిక్కు రేపటి రోజున మీకు తప్పకుండా తూర్పు దిక్కు అని చెప్తానమాట. మిగతా దిక్కులు బాలేవా అంటే అనుకూలంగా ఉండవన్నమాట. అంటే కొన్ని కొన్ని ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగి రావడం కానీ, ఏదైనా ఒకటి ప్రయాణ విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఈరోజు ఎవరికైనా ఎవరికైనా సరే అండి తప్పకుండా ఒక ముగ్గురికి సహాయం చేయండి. అంటే వేలు వేలు వందలు వందలు సహాయం చేయమని చెప్పడం లేదనమాట. తోచినంత రెండు రూపాయలైనా సరే తోచినంత మనము ఇతరులకు మన మన ముందు చేయి చాపి ఎవరైతే నిలబడతారో ఆ నిలబడినటువంటి వ్యక్తులు ఒక ముగ్గురికి, ఆడవారిని ఆడవారికైనా మగవారికైనా ఒక ముగ్గురు వ్యక్తులకు సహాయం చేయండి. లేకుంటే కొంచెం ఆహారమైన పెట్టండి, లేకుంటే బియ్యం కానీ ఇలా ఏది ఒకటి అండి. మీకు పెట్టినటువంటి కర్మ మొత్తం అంటే మీకు ఉన్నటువంటి కర్మ మొత్తం పూర్తిగా తొలగిపోతుందనమాట. మనము ఎన్నో అంటే దానం చేయడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇంకా రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు చెప్పుకున్నాం కదా, ఆకుపచ్చ. కలిసి వచ్చే సంఖ్య రెండు మరియు తొమ్మిది. తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.